హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jaganmohan Reddy garu press meet పెట్టారు. జనరల్గా ఆయన ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడతారో మన అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, అట్లాగే లోకేష్ గారిని వీళ్ళని అవమానించడం. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏడన్నా దూకి చచ్చిపోవాలంట. ఆ మాటలకి అద్దు అదుపు ఉండదు. ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డైలాగ్ గుర్తొస్తుంది చూస్తుంటే. ఏదో ఒకటి మాట్లాడేద్దాం, మనకు అధికారం ఏమైనా జనం మీద పగ తీర్చుకుందాం, వాళ్ళకి అధికారం ఇచ్చారు కాబట్టి వాళ్ళని తిడదాం, ఇదే మన జెండా అజెండా అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉన్నారు. అయితే ఆయన తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టారు. ఆయనకి సంబంధించిన మీడియా కొంతమంది వస్తారు కదా. ఈ ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే, ముఖ్యంగా సూపర్ సిక్స్ ఫెయిల్ అయింది కానీ దానికి బహిరంగ సభ అంటారు. రాష్ట్రంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సూపర్ సిక్స్ ఫెయిల్ అయిందంటే ఒప్పుకుంటారా? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలు కూడా మాకు తల్లికి వందనం పథకం వచ్చింది, ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి, ఫ్రీ బస్సు వాడుకుంటున్నాం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా సూపర్ సిక్స్ ఫెయిల్ అయిందని ఈయన మాట్లాడుతూ ఉన్నారు. సరే, అది జనాలకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చెప్పినా నమ్మరు, అది వేరే విషయం. కానీ ఇక్కడ టాపిక్ ఏంటంటే ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి మెడికల్ కాలేజీలు. అవును, కొంతమందికి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టారా అని అనుమానం ఉన్నా సరే ఈ వీడియో మీరు చూడాల్సిందే. అవును, కట్టారు, ఆయన కట్టారని నేనే ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా అంటే, అదేంటన్నా నువ్వు కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వీడియోలో యాంటీగా చేస్తావని అను అనుకుంటారు కదా, నువ్వెలా చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీలు కట్టారంటే? జరిగిన విషయం జరిగినట్టు మాట్లాడుకుందాం రా భయ్, తప్పేముంది అందులో? జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టారు, కానీ అవి ఎంతవరకు కట్టారు, ఎన్ని కట్టారు, ఏ నిధులతో కట్టారు, ఎంత అప్పులు చేశారు, ఇంకెన్ని కోట్ల అప్పులు ఉన్నాయి, ఇలాంటి విషయాలు కూడా డిస్కస్ చేయాలి కదా మనం. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టానని డేరుగా చెప్పుకుంటున్నారు. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది ఐదు కాలేజీలు. ఆ ఐదు కాలేజీలు ఏంటంటే రాజమండ్రి, ఏలూరు, బందరు, విజయనగరం, నంద్యాల. ఈ ఐదు కాలేజీలు ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయినాయి. అరాకొరా వసతులతో ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎలక్షన్స్ వస్తున్నాయి అని చెప్పి ఓపెనింగ్ చేసి హడావుడి చేశారు. సరైనటువంటి సదుపాయాలు కూడా లేవు ఈ ఐదు కాలేజీలు. ఈ ఐదు కాలేజీలు కూడా ఎలా కట్టారు అంటే కేంద్ర సహకారం, అలాగే ఆరోగ్యశ్రీ నిధులు రెండు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే అందులో ఇంకా ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈ కాంట్రాక్టర్లకు ఇవ్వాలి, బాకీలు ఉన్నాయి, అప్పులు. వీళ్ళు మొత్తం కలిపి ఆ రకంగా కట్టింది ఎంత అయ్యా అంటే పద్నాలుగు వందల ముప్పై కోట్లు, అంటే చెల్లించినటువంటి బిల్లులు సిక్స్టీన్ పర్సెంట్. టోటల్గా పదిహేడు మెడికల్ కాలేజీల మీద చూసుకుంటే సిక్స్టీన్ పర్సెంట్ బిల్లులు మాత్రమే చెల్లించారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులు మాత్రమే పూర్తి చేశారు. ఇప్పుడు నేను మాట్లాడినటువంటి ఐదు కాలేజీలు ఏవైతే ఉన్నాయో రాజమండ్రి, ఏలూరు, బందరు, విజయనగరం, నంద్యాల కాలేజీల్లో ఫిఫ్టీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. ఓవరాల్గా పదిహేడు కాలేజీలు లెక్కేసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తయినాయి. కొన్ని చోట్ల ఇటుక రాయి కూడా వేయలేదు, అంటే పునాది కూడా వేయలేదు. ఇంకా ఎట్లా మెడికల్ కాలేజీలు పూర్తయినట్టు? అసలు పూర్తి అవ్వని మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట జనాలకు చెప్తున్నారో నాకు అర్థం కావట్లా. ఇది చాలామందికి అర్థం కాక జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారు, పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారని ఒకటే రొద సోషల్ మీడియా నిండా. పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే పూర్తి అవ్వాలి, ఓపెనింగ్ అవ్వాలి, ఏది అవ్వలేదే. ఏదైనా అంటేనేమో మళ్ళీ మనోళ్ళు రెచ్చిపోతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు. నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానినే. జరిగింది జరిగినట్టు మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఆయన ఏదైనా మంచి పని చేశాడయ్యా అంటే ఆ పిల్లలకు అమ్మఒడి పథకం తీసుకొచ్చాడు, దాన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, వీళ్ళు ఆపలేదుగా. సరే, ఇంకా ఇంకేదైనా ఉందంటే స్కూల్స్ ఏదో డెవలప్ చేశారంట, మెడికల్ కాలేజీలు కట్టారు, కట్టింది ఏదో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసినట్టయితే నేను హ్యాపీ అయ్యేవాడిని. పునాది రాళ్ళు వేసేది ఏముందండి, అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రులు వేయలేదా? టంగుటూరు అంజయ్య గారి కాడ నుంచి తర్వాత ఎక్కిన ముఖ్యమంత్రులు అందరూ ఏ పునాది రాళ్ళు వేసిన వాళ్ళు కాదు, ఎందుకు పూర్తి అవ్వలేదు ఆ నిర్మాణాలు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో ప్రారంభించారు, ఎందుకు పూర్తి అవ్వలేదు? నల్లారి కిరణ్ కుమార్ గారు ప్రారంభించారు, ఎందుకు పూర్తి అవ్వలేదు? రోసే గారు ప్రారంభించారు, ఎందుకు పూర్తి అవ్వలేదు? స్టార్ట్ చేయటం ఏముందండి, ఎవరైనా కొబ్బరికాయ కొడతారు, శంకుస్థాపన కార్యక్రమం చేస్తారు, పూర్తి అవ్వాలి కదా. పూర్తయినటువంటి నిర్మాణాల గురించి మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ పూర్తయిన నిర్మాణాల శిలాఫలకాల మీదే ఆ పూర్తి చేసినటువంటి వ్యక్తుల పేర్లు ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేస్తారంట. మీరు చేసే అవినీతితో పోల్చుకుంటే అది ఒక అవినీతి అండి. మీరు మాట్లాడే మాటలకి ఏదన్నా కొంచెం అన్నా ఎవరం సవరం ఉందా అని జనాలు అడుగుతున్నారు. నేనేం చెప్తలే కానీ దాని గురించి నేను పెద్దగా నో కామెంట్స్ దీని మీద. అయితే విజయనగరం, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, అదోని, నర్సీపట్నం, అమలాపురం, పాలకొల్లు, బాపట్ల, పెనుగొండ, పార్వతీపురం, ఇప్పుడు ఈ పన్నెండు మెడికల్ కాలేజీలకి కనీసం శంకుస్థాపనలు చేసి వదిలేశారు తప్ప ఎలాంటి నిర్మాణాలు జరగలేదు. పులివెందుల్లో ఏదో కొద్దో గొప్ప నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. మరి నాకు ఆ విషయం అయితే తెలియదు వాస్తవం. మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అంటే శంకుస్థాపన చేస్తే కాలేజీ నిర్మాణం పూర్తయినట్ట? అసలు ఈ నిర్మాణాలు ఎందుకు పూర్తవలేదని అనుమానం ఒక్కడికే రాదు. ఎందుకు పూర్తవలేదంటే స్టేట్లో ఎలాంటి ఖనిజ వనరులు లేవు, మనకి ఇన్కమ్ సోర్స్ లేదు, ఎట్లా కడతారు కాలేజీలు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ రావాలి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వస్తే స్టేట్ గవర్నమెంట్ కొంత వేసుకొని కంప్లీట్ చేయాలి, అది లేదు. ఇప్పటివరకు నేను చెప్పినట్లు పదకొండు కాలేజీ ఏమో నాబార్డు నిధులతో నిర్మిద్దామని ప్లాన్ చేశారు, పెద్ద స్కెచ్ ఇది. తర్వాత కేంద్ర ప్రభుత్వం నిధులతోనేమో పాడేరు, బందరు, పిడుగురాళ్ళు నిర్మిద్దామని ప్లాన్ చేశారు. బందరు ఎట్టో కంప్లీట్ చేశారు గుడ్డిలో మెల్లలాగా, లేదనకుండా మమ అనిపించారు. అంటే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఏం చేయలేదని అడుగుతారేనో ఏమో మరి, దానికోసం ఆ కాలేజీలు నిర్మించామని చెప్పి మాటలు చెప్పుకుంటా ఉన్నారు.
ఇప్పుడు ఈయన బెదిరించేది ఏంటంటే పీపీపీ విధానం తీసుకొచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసినటువంటి, లేదంటే అసలు పునాది రాళ్ళు కూడా వేయనటువంటి ఆ మెడికల్ కాలేజీలని ఈ విధానం పీపీపీ విధానంతో కూటమి గవర్నమెంట్ పూర్తి చేద్దాం అనుకుంటుంది. పూర్తి చేసి ఎంబీబీఎస్ సీట్లు పెంచి మెరుగైనటువంటి వైద్య సదుపాయం, అలాగే మెడికల్ స్టూడెంట్స్కి కూడా మంచి అవకాశాలు వచ్చేలాగా చేద్దాం అనుకుంటున్నారు. ఆ విధానం జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు పీపీపీ విధానంతో కనుక ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే మళ్ళీ నెక్స్ట్ టర్మ్లో కూడా వీళ్ళు అఖండ మెజారిటీతో గెలుస్తారు. మొన్న నూట అరవై నాలుగు వచ్చినాయి, ఈసారి నూట డెబ్బై ఐదు వచ్చినా అనుమానం లేదు. ఆ భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మేధావులంతా ఏం చెప్తారంటే మెడికల్ కాలేజీలన్నీ పూర్తయినాయి, మెడికల్ కాలేజీలన్నీ పూర్తయినాయి, మెడికల్ కాలేజీలన్నీ పూర్తయినాయి. ఏది పూర్తయితే రావాలిగా. ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉంటాడు, అక్కడ లోపల కాలేజీలో సరైన సదుపాయాలు కూడా లేవంట. ఇదంతా మనకు తెలిసిన విషయమే కానీ కొట్టిన పిండినే పొద్దాక ఏం కొడతాంలే కానీ. అయితే దాంతోపాటు బిల్లులు పెండింగు, ఆ బిల్లులు పెండింగ్ ఉన్నది కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించాలి. దాన్ని కూడా చెల్లిస్తారనుకోండి, అది ఏ డౌట్ లేదు. గతంలో కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేక అప్పులను ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తీరుస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉందాయా అంటే వాళ్ళు ఏమైనా ఒక వంద కోట్లు ఇస్తే మనం ఒక యాభై కోట్లు వేసుకుని కంప్లీట్ చేసేటట్టయితే మిగిలిన పేమెంట్ కూడా వాళ్ళు ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్లన్నీ వీళ్ళు మింగేసి పాట పాడుతుంటే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్లు ఏడొచ్చినాయండి? ఏమీ రాలేదు. గత ఐదు సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకున్న సహకారం సున్నా. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వార్నింగ్లు ఇవ్వటం అయితే కొంచెం హాస్యాస్పదంగా ఉంది. అఖండ మెజారిటీతో గెలిచారు, జనం సపోర్ట్ ఉంది. వైసీపీ వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్న నేతలు కూడా చాలామంది కూటమి ప్రభుత్వంలోకి జంప్ అయ్యే అవకాశం కూడా ఉందంట. అసలు ఈ మెడికల్ కాలేజీల గురించి, అలాగే ఈ పెట్టినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో సూపర్ సిక్స్ సూపర్ హిట్, దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అసలు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ చాలా తక్కువ ఉంది. మనకు సపోర్ట్ చేయడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.